ఈరోజు అనగా 20 జుమ్మా దినం ఈరోజు మా మసీదు జామియా మసీదు నుండి ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఒక ముఖ్యమైన ప్రకటన విడుదల చేయడం జరుగుతుంది. మండల మైనార్టీకి అందరికీ ఒక శుభవార్త, ఒక శుభోదయంగా తీసుకున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎంతో విధంగా ఎన్నో చేసినా కూడా మన మసీదులకు డబ్బులు వచ్చే అవసాట్లు పడి చాలా మసీదులు పోయి పక్క ఊర్ల నుంచి తెచ్చుకొని మౌజన్లకు కావచ్చు, ఇమాములకు కావచ్చు, ఆఖరికి కల్లర్లు కొట్టే దాని కాటి నుంచి కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ప్రవేశపెట్టినాడు ఈ మైనార్టీలకి. ఆయనకి ఎంతో మనం రుణపడి ఉన్నాం కాబట్టి గతంలో కూడా 6 నెలలుగా 90,000 వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మైనార్టీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయని అందులో భాగంగా మన స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా పై దృష్టికి, వక్ఫ్ బోర్డు దృష్టికి, నారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళినాడు. ఎంత కష్టమైనా కూడా గవర్నమెంట్ వస్తానే 6 నెలలకు వేసినాడు. అందులో భాగంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపు 90 కోట్ల రూపాయలు, అందులో భాగంగా మన మండలానికి 16-17 లక్షల రూపాయలు వచ్చింది. అందులో మన నల్లచెరువు జామా మసీదుకి 1,80,000, ఫాతిమా మసీదుకి 1,80,000 వగేరా వగేరా అన్ని మసీదులకు ఇదే రకంగా సంవత్సరం నుంచి వచ్చింది. ఇంకా 2-3 నెలలది బాకీ ఉంది. అది త్వరలో అది కూడా వేసేస్తారని చెప్పి కూడా మన స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్నారు కూడా 3 రోజుల క్రితం అది కూడా చెప్పేశాడు, మొత్తం వస్తుంది. అందుకని మనం ఈ కార్యక్రమం దయచేసి రాజకీయంగా ఎవరు ఆలోచించద్దండి. ఒక పార్టీ ఒక మసీదుకులో ఒకరే ఉంటారని ముఖ్యమంత్రి గారు ఈ పథకం పెట్టలేదు. అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. మనం కూడా పార్టీ కల్లా చూసుకోకుండా అందరం కూడా దాంట్లో పాల్గొని మండల వ్యాప్తంగా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పి దీనికి ఎంతో కష్టపడి ముఖ్యమంత్రి గారు కూడా చాలా దఫాలు తిరిగి మన స్థానిక ఎమ్మెల్యే కూడా డబ్బులు తేవడం జరిగింది. ఆయన చిత్రపటానికి, నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రతి ఒక్కరికి మెసేజ్ ఫార్వర్డ్ చేస్తాము.
25వ తేదీ.
మన ప్రభుత్వ హాజీ ఉన్నాడు, మన అమీర్ సారు, ఆయన ఫోన్లు చేసి మాట్లాడతాడు. ఇది కూడా ఒక అవకాశంగా మీరు ఖచ్చితంగా తీసుకొని పాల్గొనవలసిందిగా దిగ్విజయం చేయండి ఈ కార్యక్రమాన్ని కోరుతున్నాం.